హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక లీలావతి కోపంతో, నువ్వు చేసిన పనికి అనన్య నువ్వు జైల్లో ఉండాలి. నువ్వు మంచి కోడలివి అనుకున్నాను, కానీ ఇలా బంగారు నగల్ని దొంగతనం చేసి వేరే వ్యక్తికి ఇస్తావా? అసలు ఆ నగల్ని దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంది? అంటే అది కాదత్తయ్య, నేను చెప్పేది వినండి, నేను ఏ తప్పు చేయలేదు. అనన్య నువ్వు నోరుమూయి. ఆనంద భైరవి పద, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. రే నాన్న, నీకు తగిన జోడి అనుకున్నాను, కానీ ఇలా చేస్తుందని అనుకోలేదురా. నన్ను క్షమించురా. ప్రీతి ఏమో ఆస్తి గురించి నిన్ను పెళ్లి చేసుకుంది, కానీ నిన్ను ప్రేమగా చూసుకుంటూ ఆస్తిని దొబ్బాలనుకుంటుందిరా. ఇది విని రాహుల్ కూడా చాలా బాధపడిపోతాడు. ఇక అనన్య మనసులో, అమ్మో నా రాహుల్ ఇప్పుడు మారిపోతే నా మాట వినడు, ఎలాగైనా సరే ఏడ్చినట్టు యాక్టింగ్ చేసి ఎలాగైనా లొంగ తీసుకోవాలి. రాహుల్, నేను ఇలా చేస్తానని నువ్వు నమ్ముతావా? నేను అలాంటి దాన్ని అని అనుకుంటున్నావా? చెప్పు రాహుల్. కానీ అనన్య, నువ్వు మరి ఎందుకు ఇలా చేశావు? ఇక అనన్య జరిగిన విషయం చెప్పగానే రాహుల్ ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఏ తప్పు చేయని దానికి నేను జైల్లో ఉన్నాను అనుకుంటూ అనన్య రాహుల్ ఒడిలో పడిపోగానే ఇక రాహుల్ కూడా చాలా ఏడుస్తాడు. ఇక ఆనంద భైరవి చూసి, మళ్ళీ ఏదో ఇది నక్క ప్లాన్లు వేస్తుంది, నా కొడుకును లొంగ తీసుకొని బుట్టలో వేద్దామనుకుంటుంది అనుకుంటూ ఆనంద భైరవి రాహుల్ దగ్గరికి వచ్చి, నాన్న రాహుల్ ఇంటికి వెళ్దాం పదా. అంటే పిన్ని, అనన్య చెప్పింది కూడా కాస్త విను పిన్ని. రాహుల్ తను తప్పు చేసింది కాబట్టి శిక్ష అనుభవించాలి. ఇంట్లో మన ఉమ్మడి కుటుంబంలో ఎవరైనా తప్పు చేస్తే శిక్షించేది నేనే కదా. ఇప్పుడు నేను శిక్షను అమలు చేస్తున్నాను, తను ఈ జైల్లో ఉండాల్సిందే. నా మాటను ధిక్కరించాలని అనుకోకు అని ఆనంద భైరవి అనేసరికి రాహుల్ మౌనంగా ఉండిపోతాడు. ఇక రాహుల్ ఏడుస్తూ వెళ్ళిపోగానే, ఏంటి అనన్య, నేను వేసిన ప్లాన్ ఎలా సెట్ అయింది? నీ నక్క బుద్ధులు నా దగ్గర ప్రదర్శించాలనుకున్నావా? ఈ పులితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో చూసావు కదా. ఆనంద భైరవి, చెప్తా నీ సంగతి. నువ్వు నన్ను జైల్లో పెట్టినంత మాత్రాన నేను బయటికి రాలేకపోతాను అనుకున్నావా? మళ్ళీ వస్తాను, నీ పంతం చూస్తాను. ఇక జాగ్రత్తగా ఉండు ఆనంద భైరవి, ప్రతిరోజు నువ్వు కుమిలి కుమిలి ఏడుస్తావు. అవునా అనన్య, అది చూద్దాంలే. ఇదిలా ఉండగా రాహుల్ మందు తాగి ఇంటికి రాగానే కుటుంబ సభ్యులంతా చూసి, ఏంటి నాన్న మళ్ళీ ఎందుకు తాగొచ్చా?
అనన్య నన్ను మందుకు బానిస కాకుండా చేసింది. కానీ తను లేకపోయింది కదా. కానీ తనది తప్పు లేకున్న శిక్ష అనుభవిస్తుంది కదా. నాకు చావాలని ఉందమ్మా. అనన్య లేకపోతే ఇక నేను జీవించను. పిన్ని, నీ మాటను తిరస్కరించలేక మౌనంగా ఉన్నాను. ఇటు నువ్వు కావాలి, నాకు అనన్య కావాలి. అనన్య చేసిన పనికి నేను క్షమాపణ కోరుతున్నాను పిన్ని. దయచేసి అనన్యను జైల్లో నుంచి బయటికి తీసుకురా పిన్ని. నాన్న రాహుల్, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? పిన్ని, అనన్య లేకపోతే ఇప్పుడే చనిపోతాను. ఇక లీలావతి కోపంతో, ఏంట్రా ఏం చేస్తున్నా? అసలు నీకు బుద్ధుంది మాట్లాడుతున్నావా? తల్లిదండ్రుల గురించి ఒక్కసారైనా ఆలోచించవారా? అమ్మా, నాకు తెలుసమ్మా, అనన్య అలాంటిది కాదు. దయచేసి నా మాట విని అనన్యను ఇంట్లోకి తీసుకురండి. లేకపోతే నేనేం చేసుకుంటానో నాకే తెలీదు అని అనేసరికి లీలావతి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఆనందభైరవి, వెళ్దాం పద, అనన్యను తీసుకుని వద్దాం, లేకపోతే రాహుల్ చనిపోతా అంటున్నాడు. సరే అక్క, పద వెళ్దాం. ఇక జైల్లో నుంచి అనన్యను ఇంటికి తీసుకురాగానే, ఏంటి ఆనంద, నాకు చెప్పకూడు తినిపిస్తా అని చెప్పావు కదా, మరి నువ్వే నన్ను జైల్లో నుంచి తీసుకొని వచ్చా? నీ గారాల కొడుకును ఎలా వలలో వేసుకున్నానో చూసావు కదా, నా కోసం ఆఖరికి చనిపోతా అంటున్నాడు పాపం. ఇప్పుడు ఈ స్కెచ్ ఎలా ఉంది ఆనంద భైరవి? అనన్య, నువ్వు చేసిన పనికి జైల్లో ఉండాలి, కానీ రాహుల్ మొహం చూసి నిన్ను వదిలాను. ఇంతలో శరణ్య వచ్చి, అక్క ఇప్పుడు ఎలా ఉన్నా? బాగానే ఉన్నావు కదక్క? నాకు తెలుసక్క నువ్వు అలాంటి పని చేయవని, ఎవరో కావాలని ఇలా చేశారక్క. అవును శరణ్య, ఎవరో కావాలని నన్ను ఇరికించాలని చూస్తున్నారు. వాళ్ళ సంగతి నేను చెప్తాను కదా శరణ్య. ఇంతలో దర్శన్ వచ్చి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు మీ అక్కతోటి? మీ అక్కకు అన్ని విషయాలన్నీ చెప్తున్నావా? మనం కలుసుకోవట్లేదని మాట్లాడుకోవట్లేదని ఎందుకు చెప్తున్నావు? అంటే అది కాదండి. నోర్ముయ్, ఎన్ని నాటకాలు ఆడతావే? అయినా నీకు మహానటి ఆస్కార్ ఇచ్చినా తక్కువేలే. నువ్వు నీతులు చెప్పమంటే ఒక బుక్కే నిండిపోతుంది. నేను కూడా బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. ఏంటండి, ఏ నిర్ణయం గురించి? నీకు నేను విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నాను. ఇది విని శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.